Respected honourable district judge madam గారికి, డిఎల్ఎస్ఏ సెక్రటరీ మేడం గారికి, డిడబ్ల్యూఓ మేడం గారికి, సిపి నిజామాబాద్ గారికి, తర్వాత ఇక్కడ వచ్చేసిన పెద్దవాళ్ళకి అండ్ చిన్న పిల్లలకి అందరూ కూడా నమస్కారం. ఎడ్యుకేషన్ అనేది ఎంత foremost in any human life అనేది అందరికీ తెలుసు. సో అది ఎడ్యుకేషన్ గురించి మనం చెప్పాలని లేదు. అది కూడా స్పెసిఫిక్ గా గర్ల్ ఎడ్యుకేషన్, గర్ల్స్ ను ఎడ్యుకేట్ చేయడం అనేది ఎంతవరకు ఇంపార్టెంట్ అనేది యాక్చువల్లీ జవహర్లాల్ నెహ్రూ వచ్చి ఒక అమ్మాయిని వచ్చి ఒక ఇంట్లో చదివిస్తే చాలు, ఆ మొత్తం కుటుంబంలో అమ్మాయి ముందుకు తీసుకుపోతుంది, ఆ మొత్తం కుటుంబం కూడా పైకి వచ్చేస్తుందని చెప్తారు. సో అలాంటి చాలా మంచి ఇనిషియేటివ్, గొప్ప ఇనిషియేటివ్ ను మన డిస్ట్రిక్ట్ మేడం, జడ్జ్ మేడం గారు తీసుకొని ఈ థర్టీ చిల్డ్రన్ కి ఆ, ఒక పెద్ద న్యూ లైఫ్ అని చెప్పచ్చు. She has given them a new life and new way of life. ఇది వచ్చి వాళ్ళు ఎప్పుడు కూడా మర్చిపోరు madam. And this is an example. మనకు కూడా ఒక ఆ, ఆ, ఒక ఎగ్జాంపుల్ గా ఉంటుంది. Because మనం కూడా డిస్ట్రిక్ట్స్ లో పని చేసాము, ఇది ఎప్పుడు కూడా ఆలోచన చేయలేదు. Because Right to Information Act వచ్చి టూ థౌసండ్ లెవెన్ లో వచ్చేసింది. And twenty five percent of every school వచ్చి హ్యాస్ టు అడ్మిషన్ వచ్చి ఖచ్చితంగా వచ్చి వీకర్ సెక్షన్ కి ఇవ్వాలని ఉన్నాయి. బట్ వీకర్ సెక్షన్ గురించి మాట్లాడాలే తప్ప nobody has spoken, nobody thought about taking the uh, orphan the children and giving them uh, education. Uh, uh, thank you for showing us the way, ma'am. It is uh, a very great initiative, and uh, I think we should emulate, emulate uh, this initiative in every district, and uh, we will also try to do uh, talk to everybody and uh, try to get this thing done. And uh, మనం కూడా ఒక చిన్న నోట్ లాగా రెడీ చేసి అందరికీ కూడా సర్క్యులేట్ చేస్తే మంచిగా ఉంటది. అండ్ డిడబ్ల్యూఓ అండ్ మన కలెక్టర్ గారికి చెప్పి ఇలాంటిది మీరు చేశారని మీ కలెక్టర్ తరపు నుంచి చెప్తే definitely this will become a very not even state wide, nation wide కూడా పోవడానికి ఛాన్సెస్ ఉంటాయి మ్యామ్. ఆ, చాలా సంతోషంగా ఉంది. ఇది ఇలాంటి ఇనిషియేటివ్స్ వల్లనే మనము ఆ, ఉన్న వాళ్ళు లేని వాళ్ళు చేయడం వల్లనే మనం ముందుకు వెళ్తాం అన్నది మనము మేడము ఇది చాలా గొప్పగా తీసుకొచ్చారు. I feel very happy and I feel very happy to know how to help. One of the way to one of the ways to help, ఎలా ఒకరికి హెల్ప్ చేయొచ్చు, మన- నాకు ఈరోజు ఒక కొత్త ఐడియా దొరికింది అని చాలా ఆనందపడుతున్నాను. So we we will definitely take it forward and చాలా పబ్లిక్ రవి పబ్లిక్ స్కూల్ గారు, తర్వాత కాకతీయ అండ్ నిర్మల హృదయాలయ స్కూల్ గారు కూడా అడ్మిషన్స్ ఇవ్వడం జరిగింది. చాలా ధన్యవాదాలు. ఆ, ఇలాంటిది ఎప్పుడు జరగదు, but this is first time we are also experiencing. Thank you so much for this contribution అండి. పిల్లలందరూ కూడా బా- బాగా చదువుతారా? ఏ కలర్ ఉంది యూనిఫామ్? చాలా ఇప్పుడు కాదు, ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత వచ్చి మేడం, తర్వాత వేరే ఎవరైనా మీకు నేర్పిస్తున్న వాళ్ళు లేదు వాళ్ళు వచ్చి ఖచ్చితంగా అడుగుతారు. అప్పుడు చెప్పాలి, మీరు పెద్దగా అయిన తర్వాత ఏమైతారన్నది ఆలోచన చేసి పెట్టుకోవాలి. ఓకేనా? Thank you, thank you for giving us an opportunity.